Hi hello welcome friends, welcome to Satish Tech. So friends, ఈరోజు ఎప్పటిలాగే ఒక న్యూ ఉద్యోగం గురించి, పరీక్ష విధానం, సిలబస్ ఏమిటి, శాలరీ ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో చెప్తాను. జస్ట్ ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి అండ్ పక్కన వచ్చే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్లో వచ్చే న్యూ అప్డేట్స్ మీరు మీ మొబైల్లో పొందొచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, లేట్ చేయడం ఎందుకు? సో ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పేది రైల్వేలో GOODS GUARD ఉద్యోగం గురించి. ఈ GOODS GUARD ఉద్యోగం ఎలా ఉంటుంది, పరీక్ష విధానం ఏంటి, సిలబస్ ఏమిటి, శాలరీ ఇరవై వేలకు పైన ఉంటుంది. సో ఇలాంటి మరిన్ని విషయాలు ఇప్పుడు నేను చెప్తాను అనమాట. So R R B N T P C G goods guard officer గురించి నేను ఇప్పుడు చెప్తాను ఈ వీడియోలో. సో GOODS GUARD యొక్క ఫస్ట్ పని ఏందనేది మనకు తెలియాలి చాలామంది, ఎందుకంటే శాలరీ కన్నా పని ఏంది ముఖ్యం తెలియాలి. సో ఇక్కడ ఏముండదు ఫ్రెండ్స్, మనం గూడ్స్ ట్రైన్స్ ఉంటాయి కదా, ఆ ట్రైన్స్లో మనం వాళ్ళతో పాటు ట్రావెల్ చేయాలి. గూడ్స్ డోర్స్ అన్నీ క్లోజ్ ఉన్నాయా లేవా చూసుకోవాలి. అంతేకాకుండా ఒకవేళ బ్రేక్స్ అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేవా అని అస్ట్ ఆల్రెడీ లోకో పైలట్ ఉంటారు, వాళ్ళతో పాటు మనం చెక్ చేయాలి. సో బ్రేక్ పవర్ సర్టిఫికేట్ ఉంటుంది, దాన్ని మన దగ్గర పెట్టుకోవాలి. అంతేకాకుండా ఒకవేళ ట్రైన్ లేట్ అయినా, ఒకవేళ ట్రైన్ ఎక్కడైనా ఆగిపోయినా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనం నెక్స్ట్ స్టాప్కి అందించడం జరగాలి. అంతేకాకుండా ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే లోకో పైలట్, అసిస్టెంట్ లోకో పైలట్తో పాటు మనం వాళ్ళతో పాటు పనిచేయాల్సి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈ GOODS GUARD యొక్క పనులు. నెక్స్ట్ మరి శాలరీ చూసినట్లయితే ఐదు వేల రెండు వందల నుంచి ఇరవై వేల రెండు వందల వరకు ఉంటుంది. గ్రేడ్ పే రెండు వేల ఎనిమిది వందలు ఉంటుంది. ఇన్సెంటివ్ పే ఎనిమిది వేల ఐదు వందల అరవై రూపాయలు ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ వీళ్ళ యొక్క శాలరీ గురించి. నెక్స్ట్ అంతేకాకుండా అలవెన్సెస్ గురించి చూసినట్లయితే మనకు రెసిడెన్స్ అలవెన్స్ ఇస్తారు. అంటే మన ఇంటికి కావాల్సిన ఏమంటారు శా మన రెంట్ను కానీ, అంతేకాకుండా మన మెడికల్ ఫెసిలిటీ, మన ఫ్యామిలీకి మన అందరికీ మెడికల్ ఫెసిలిటీస్ ఇస్తారు. అంతేకాకుండా travel facility, second class A passenger goods guards. So వాళ్ళ ఫ్యామిలీ, మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా ట్రైన్లో వెళ్ళాలన్నా ఫ్రీ, వాళ్ళకి సంబంధించిన ఇక్కడ ట్రావెల్ అలవెన్సెస్ కూడా ఇస్తారనమాట. ఏజ్ లిమిట్కి వస్తే eighty to thirty years age ఇంతకుముందుకున్న ప్రీవియస్ రికార్డ్స్ ప్రకారం. ఇప్పుడు వచ్చిన తర్వాత ఏజ్ రిలాక్సేషన్స్ ఎలా ఉంటుందని చెప్పేసి మనము న్యూ నోటిఫికేషన్ బట్టి చెప్పొచ్చు అనమాట. న్యూ నోటిఫికేషన్ వచ్చినప్పుడు వెంటనే నా ఛానల్ అప్డేట్ చేస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా న్యూ అప్డేట్స్ మీరు పొందొచ్చు అనమాట. నెక్స్ట్ క్వాలిఫికేషన్ వచ్చేసి క్వాలిఫికేషన్ డిగ్రీ ఫ్రెండ్స్, ఏదైనా ఒక డిగ్రీ ఉండాలి. సో దానికి సమానమైనది ఏదైనా ఉండాలి. దాంతో పాటు ఇది మెయిన్ క్వాలిఫికేషన్ అనమాట. దీంతో పాటు ఎలాంటి ఏ సర్టిఫికేట్స్ అవసరం లేదు, ఓన్లీ జస్ట్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ సిలబస్ ఒకసారి చూసినట్లయితే కామన్గా రైల్వే ఎగ్జామ్స్కి ఒకటేసారి చూసినట్లయితే general awareness, arithmetic, general intelligence and reasoning ఈ నాలుగు ఉంటాయి ఫ్రెండ్స్. కాకపోతే ఏమవుతుందంటే జాబ్ పోస్ట్ని బట్టి దాని యొక్క లెవెల్ అనేది పెరుగుతుంది. ఇది డిగ్రీ స్థాయిలో ఉంటుంది కాబట్టి డిగ్రీ లెవెల్ అంటే ఇంటర్ లెవెల్లో మినిమం ఇంటర్ లెవెల్ సిలబస్ లెవెల్లో ఇస్తాడనమాట. క్వశ్చన్స్ will be objective టైప్లో ఉంటాయి, మల్టిపుల్ ఆన్సర్స్ పెట్టాల్సి ఉంటుంది. అంటే నాలుగు ఆప్షన్లు ఉంటాయి, మీకు తెలుసు ఆల్రెడీ. ఆబ్జెక్టివ్ టైప్లో ఎగ్జామ్ ఉండడం జరుగుతుంది. సో ఖాళీల బ్రాకెట్ల మోడల్లో ఉండదు. ఒకవేళ సెలెక్ట్ అయిన తర్వాత సెలెక్ట్ అయిన తర్వాత నలభై ఐదు రోజులు మీకు GOODS GUARD ట్రైనింగ్ ఇస్తారు జోనల్లో. ఆ ట్రైనింగ్ తర్వాత మీకు మీకు జాబ్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ కెరియర్ పాత్ అంటే మనకు ప్రమోషన్స్ ఏ విధంగా ఉంటాయని మనం ఒకసారి చూసినట్లయితే నెక్స్ట్ GOODS GUARD నుంచి ప్యాసింజర్ గార్డ్, ఎక్స్ప్రెస్ గార్డ్, తర్వాత మనం సెక్షన్ కంట్రోలర్, చీఫ్ కంట్రోలర్, అంతేకాకుండా దాంతోపాటు అసిస్టెంట్ ఆపరేట్ మేనేజర్ వరకు కూడా మనము ఇక్కడ ఎదగాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనం ఎదగాలంటే దీంతో పాటు మనకు సర్టిఫికేట్లు కూడా అవసరం అవుతుంది. ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ మనం అవి ఓపెన్లో చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది ఫ్రెండ్స్ ఈ ఉద్యోగం గురించి చెప్పాను కదా ఫ్రెండ్స్. ఈ ఉద్యోగంలో మనకు కావాల్సిన మన వర్క్ ఏముంటుంది, నెక్స్ట్ శాలరీ ఏంది, అలవెన్సెస్ ఏంది, నెక్స్ట్ రెసిడెన్స్ ఏంది, మనకు మెడికల్ ఫెసిలిటీస్ ఏముంటాయి, ఏజ్ లిమిట్ చెప్పాను, క్వాలిఫికేషన్ చెప్పాను, అంతేకాకుండా మీకు సిలబస్ మెయిన్గా సిలబస్ కూడా చెప్పాను. నెక్స్ట్ ట్రైనింగ్ ఎన్ని రోజులు ఉంటుందని చెప్పాను. సో కెరియర్ పాత్ మనకి ఏ విధంగా ప్రమోషన్స్ వస్తాయని చెప్పాను. సో దీని కొరకు మీరంతా చేయాల్సింది ఏంటంటే జస్ట్ నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీకు ఇలాంటి న్యూ జాబ్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా మిస్ కాకుండా చూడొచ్చు. అంతేకాకుండా అనేక రకాల ఉద్యోగాల గురించి వాళ్ళ కెరియర్ పాత్ గురించి నేను ఒకసారి వీడియోస్ చేశాను, చూడండి. అంతేకాకుండా మీరు మెయిన్ చేయాల్సిందంటే జాబ్ కావాలంటే వీడియోస్ చూస్తే సరిపోదు, మీరు కూడా కష్టపడాల్సి ఉంటుంది. సో వచ్చే రోజుల్లో నేను ఒక టీ ట్వంటీ అనే ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాను మన యూట్యూబ్ ఛానల్లో. టీ ట్వంటీ అంటే ఏదో ఒక కాదు ఫ్రెండ్స్. సో టీ ట్వంటీ అంటే ఏదైనా ఒక టాపిక్ సంబంధించి ఇరవై బెస్ట్ క్వశ్చన్స్ మీ ముందు నేను ప్రజెంట్ చేస్తాను. అది ఫ్రెండ్స్ టీ ట్వంటీ అంటే. సో సపోజ్ నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. సో రాష్ట్రపతి అనుకోండి. సో రాష్ట్రపతి గురించి ఇరవై బెస్ట్ క్వశ్చన్స్ అంటే మీరు రివర్స్లో అడిగినా ఎలా అడిగినా ఎలా ఉంటుంది క్వశ్చన్, మీరు ఎలా కన్ఫ్యూజ్ అవుతారు అనే దాని గురించి ఒక ఇరవై క్వశ్చన్లతో ఒక వీడియో చేస్తాను. దాన్ని టీ ట్వంటీ సిరీస్ అని నేను చెప్తున్నాను. So thank you very much friends, just subscribe చేసుకోండి. సో ఫ్రెండ్స్ ఇంతవరకు వీడియో చూశారు, ఈ వీడియో ఇంతవరకు చూసారంటే మీకు నచ్చే ఉంటుంది కాబట్టి ఒక కింద లైక్ బటన్ ప్రెస్ చేయండి. మరియు కిందనే దాని పక్కనే షేర్ బటన్ ఉంటుంది, జస్ట్ షేర్ ఆప్షన్ ద్వారా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఇలాంటి న్యూ ఉద్యోగాల అప్డేట్స్ గురించి చెప్పడం మర్చిపోవద్దు. Thank you very much friends watching this video. Signing off your Satish Tech.